బాబు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కు ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోర్ మూసుకొని ఆటో ఎక్కు మాయా చట్నీ అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు హలో ఏమైందమ్మా హలో నాన్న ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ కి ఎందుకు పక్కన ఎవరున్నారు ఉన్నారు ఫోన్ డాడీ మాట్లాడతారంట హలో ప్రాస్టిట్యూషన్ ప్రాస్టిట్యూషన్ కేసమ్మా కేసా ఏం మాట్లాడుతున్నారు మీరు వన్ అవర్ లోపు వచ్చి స్టేషన్ తీసుకో లేకపోతే క్యాండిడేట్ నిర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా అది కాదు హలో ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండి నన్ను నువ్వు కంగారు పడుకు నేను వెళ్ళి తీసుకొస్తా చెప్పరా రే ఇదొ కార్ బయటకి వెళ్ళింది మా అనుకుంటా పని దాకా వెయిట్ చేసి విష్ లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చాయి నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎల్లి మర్చిపోతావు నాతో సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి లో మేటర్ సెట్ చేసుకుని రా no మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావుందనా ఏ మర్చిపోయేదయా ఉందా లేదా వచ్చిన దాన్ని వెనక్కిల్ రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో ఎవరే రోడ్ కట్టింగ్ హలో ఆగు దాన్ని టచ్ చేయకూడదు మార్కులో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేశాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుగు సందులో వచ్చి ఎలా గుర్తేవరా ఏ ఏరియా ఇది సార్ బేగం పెట్టు సార్ బేగం పెట్టి మందే బేగం పెట్టి ఎక్కడ అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్ ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్ ఆ అదే సార్ వారిని నాది శాంతిబాగ్ పక్కనే కదా సమయానికి దేవుడిలాగా వచ్చారు సార్ నా పక్కన సార్ నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం చేస్తావు సరే వర్షం పడితే అవును సార్ అన్ అదే సార్ నాకు కోపం మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అనుకోకండి సార్ ఎందుకంటే కింద పడిపోయింది సార్ హాస్పిటల్ లేట్ అయిపోయింది అమ్మ ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చింది తెలుసా నా వైఫ్ పెళ్లి చేసుకోపోయి అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి ఏదో బై లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ ముందు సారీ చెప్పు సారీ మేడం సార్ వైఫ్ అని తెల్వాక సారీ పతండి అంకుల్ వెళ్దాం పదం మీరేం వరి అవ్వకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు తప్పుగానే ఓకే సార్ అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదులే నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా థింక్ ఇట్ వెళ్దామా సార్ ఇంతకీ ఆ మీ ఇంటెన్షన్ అర్థమైందంటారా అమ్మాయిందంటారాయ్ తంది నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్ రిజిస్టర్ అయి ఉంటుంది ఈరోజు రోజు మీరు అందరు చాలా కష్టపడ్డారు మీ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి ఎలా థ్యాంక్స్ దేవుడి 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 అయిపోయిందిరా మొత్తం నాశనం అయిపోయింది నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రారంభం పోతుందిరా ఎక్కడ ఉన్నాను ఎక్కడికి వచ్చాను ఏం అర్థం కావట్లేదు చుట్టుపక్కల వాళ్ళు అడుగు ఏమన్నా క్లూజ్ దొరుకుతుందేమో అక్కడ ఏదో వే నేరో మార్కేసి ఉంది డాక్టర్ ఆ పేషెంట్ ని తీసుకొచ్చింది నేనే డాక్టర్ ఎలా ఉంది ఏమైనా డేంజర్ షీస్ కంప్లీట్‌లీ సేఫ్ వండర్ ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ స్ట్రెయిట్ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది సగం వైద్యం దారులోనే అయిపోయింది థాంక్యూ డాక్టర్ యు హావ్ డన్ ఏ గ్రేట్ జాబ్ అహ్ ఏరా షేక్ అవంద బాబారు ఆయన ఏంటి అంతా సెట్ అయిపోయింది కదరా ఇంతకే నువ్వు నా అంద ఇన్ఫార్మ్ చేసావు మ్యాటర్ హలో నందనా మీ వదిలికి పెయిన్స్ వస్తే తీసుకొచ్చి సిటిజన్స్ హాస్పిటల్లో జాయిన్ చేశాను కంగారు పడాల్సిందేలేదు అబ్బా ఎక్కడ దేవులా వచ్చి మమ్మల్ని తీసుకొచ్చాడు నన్ను చేతులతో మోసుకొచ్చాడు తెలుసా అబ్బాయి చూడ ఈ సిచ్యువేషన్ ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నా రే ఇదే కరెక్ట్ కరెక్టేంది వెంటనే చెప్పి ఏమైంది అంటే నేను ప్రపోజ్ చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చాను గా నువ్వు చేసేటప్పటికి ఎల్లరూ యాక్టోవాలో తెలియట్లేదు చూదుgani పదరేయ్ కార్ ఎంట్రన్స్ లో దిలేసాడు సెక్యూరిటీ వాడి కొడవ చేస్తున్నాడు సరే నీ కార్ తీసేసాస నేను లోపల ఉన్నానే గనగోలే మగ నా కార్ రా అవతల మోర్టన్ టైం దాటిపోతుంది వస్తున్నావా లేదా ఐదు నిమిషాల్లో వస్తని కేనా అబింద్రా ఐదు గంటల ముందు ఇదే మాట చెప్పు తీసుకెళ్ళావు నువ్వు అద్దం పట్టుకోవవే రేయ్ ఒరేయ్ రేయ్ ఫోన్ పెట్టకరా డైవర్ట్ అయిపోతావు ఉసే వరకు మాట్లాడుతులేవు ఫోన్ నీ కోసం బెండకాయ ఉండాను దొండకాయ ఎప్పుడు చేశాను ఆమెకేమో పెళ్లి భోజనం నాకేం దొండకాయ అబ్బో ఫిష్ ప్రాంతం అన్నట్టు చెప్తున్నావుగా